Hare Krishna. Bhagavad Gita chapter one shloka thirteen, fourteen, fifteen అయితే ఈ వీడియోలో చూద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ శ్లోకాల్లో వచ్చేసేసి ఎవరెవరు ఏ ఏ శంఖాలని పూరించారు అని అయితే చెప్తున్నారు. లాస్ట్ త్రీ శ్లోకాస్లో అనగా టెన్, లెవెన్, ట్వెల్వ్ శ్లోకాస్లో యుద్ధం అయితే స్టార్ట్ అయిందని అయితే చెప్పారు కదా. ఈ థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్లో యుద్ధం స్టార్ట్ అయిపోయింది. ఆ యుద్ధం స్టార్ట్ కావడానికి ఎవరెవరు ఎలాంటి శంఖాలని పూరించారు అనేది వివరిస్తారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. బ్రీఫ్గా ఫాస్ట్గా చెప్పేస్తాను, మీకు బోరింగ్ లేకుండా, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, let's enter into the video. Bhagavad Gita chapter one shloka thirteen. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవత్. ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, మనకి లాస్ట్ శ్లోకం అనగా ట్వెల్త్ శ్లోకంలో భీష్మాచార్యులు శంఖాన్ని పూరించారని అయితే చెప్పారు కదా. అదేవిధంగా ఇంకా ఎవరెవరు ఏ ఏ శంఖాల్ని పూరించారు అనేది మనకి ఈ థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ శ్లోకాస్లో అయితే చెప్తున్నారండి. ఈ థర్టీన్త్ శ్లోకంలో ఆ తర్వాత శంఖాలు శంఖాలు భేరీలు, మృదంగాలు, డప్పులు, గోముఖ వాద్యాలు ఒకేసారి మోగించబడినవి. ఆ ధ్వని అత్యంత ఘోరంగా ఆకాశాన్ని మొత్తం నింపేసేలా ఉన్నాయి. అసలు ఇవన్నీ అన్నీ ఈ అన్ని ఇన్స్ట్రుమెంట్స్, ఈ అన్ని శంఖాలు కలిపి ఆ వచ్చే ధ్వని ఎలా ఉందంటే చాలా భీకరంగా, భయంకరంగా ఉంది. అన్నీ కలిసి ఆకాశాన్ని కూడా కంపించే విధంగా ఉన్నాయని అయితే ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో శంఖాలు, పణవానకములు, భేరులు, కొమ్ములు ఇవన్నీ అంటున్నారు కదా. ఇవన్నిటిని వీడియో లాస్ట్లో ఇమేజెస్తో చూపిస్తూ చెప్తానండి. ప్రస్తుతానికైతే మనం శ్లోకం ఫోర్టీన్లోకి వెళ్దాం. భగవద్గీత చాప్టర్ వన్ శ్లోక ఫోర్టీన్. భగవద్గీత చాప్టర్ వన్ శ్లోక ఫోర్టీన్. ఈ శ్లోకం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఈ శ్లోకంలో మూవీలో హీరో ఎంట్రీ లాగా ఈ భగవద్గీతకే హీరో అయిన మన Krishna పరమాత్ములు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, శ్లోకంలోకి అయితే వెళ్ళిపోదాం. శ్లోకం ఫోర్టీన్. తతః శ్వేతైర్హరైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః.
ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, ఎదుటి పక్షంలో అనగా కౌరవులకే ఆపోజిట్గా ఉన్న పాండవుల పక్షాన ఈ Arjuna, Krishna అయితే ఉన్నారు కదండి. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, Krishna పరమాత్ముడు, Arjuna యుద్ధరంగంలో ముందు తెల్లని గుర్రాలు ఉన్నాయి, ఆ వెనకాల రథం ఉంది. ఆ రథంలో Arjuna, Krishna పరమాత్మ ఇద్దరు ఉన్నారు కదా. వారు ఈ విధంగా యుద్ధభూమిలో తెల్లని గుర్రాలతో ఉన్న రథం మీద Arjuna, Krishna పరమాత్ముడు కూర్చొని ఉన్నారు. వారు యుద్ధానికి సిద్ధంగా యుద్ధం ప్రారంభించబోయే ముందు వారు వారి శంఖాలను పూరించారు. Krishna పరమాత్ముడు, Arjuna శంఖాలను పూరించారు అని అయితే ఈ శ్లోకంలో చెప్తున్నారు. అది ఈ శ్లోకం యొక్క మీనింగ్. మనం నెక్స్ట్ శ్లోకం అనగా ఫిఫ్టీన్త్ శ్లోకంలోకి అయితే వెళ్దాం. భగవద్గీత చాప్టర్ వన్ శ్లోక ఫిఫ్టీన్. Panchajanya హృషీకేశో Devadatta ధనంజయః Poundra దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు, Arjuna, భీముడు ఏ ఏ శంఖాలను పూరించారని అయితే చెప్తున్నారు. శ్లోకం మీనింగ్ అయితే చూద్దాం రండి. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు Panchajanya Panchajanya అనే తన శంఖాన్ని అయితే పూరించారు. Arjuna Devadatta అనే తన శంఖాన్ని పూరించాడు. మనకి భీముడు భీముడు అంటే మనకి భోజన ప్రియుడు కదా. భోజన ప్రియుడైన భీముడు బలశాలి, గొప్ప గొప్ప కార్యాలు చేసే భీముడు Poundra అనే తన శంఖాన్ని పూరించారని అయితే ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇంకా ఈ త్రీ శ్లోకాస్లో ఆగండి, వీడియో అయితే అయిపోలేదు, దయచేసి ఉండండి. ఈ త్రీ శ్లోకాస్లో మనకి ఈ శంఖాలు పూరించారని అయితే చూపించారు కదా, చెప్తున్నారు కదా. నేను ఇమేజెస్తో అవి ఏవేంటి అనేది మీకు ఫాస్ట్గా చూపించేస్తాను. ఇవి చూసిన తర్వాత వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, మనం ఏ ఏ శంఖాలు పూరించారని అయితే మనం చూద్దాం. ముందుగా మన కన్నయ్య Krishna Panchajanya అనే శంఖాన్ని అయితే పూరించారు. ఈ ఇది ఈ Panchajanya అనేది దేనికి చిహ్నం అంటే ఐదు ఇంద్రియాలపై నియంత్రణకు చిహ్నం. Arjuna వచ్చేసి Devadatta అనే శంఖాన్ని పూరించారు. ఇది దేనికంటే భగవంతుడు ప్రసాదించిన శక్తికి చిహ్నం. భీముడు వచ్చేసి Poundra అనే శంఖాన్ని పూరించారు. ఇదేంటంటే ధర్మానికి శక్తి అవసరం అనే చిహ్నాన్ని చూపిస్తుంది.
ఎప్పుడు అధర్మం మీద ధర్మం గెలుస్తుంది, ధర్మానికి ధర్మం యొక్క శక్తి సూచిస్తుంది ఈ శంఖం. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో మనం ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ శ్లోకాస్ అయితే చూద్దాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. హరే Krishna. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి. Happy Sunday.